వెనకాల ఉన్నారనేసి పార్టీ వర్గాలే చర్చించుకుంటున్నాయి. పార్టీ వర్గాలే, ఇది మన అధినేతే, ఈయనకి ఏదో పొంగిలి పెట్టేసినాడు, ఈ రోజు విజయసాయిరెడ్డి కథ అయిపోయింది, ఇంక చూడండి ఇది చిలికి చినికి గాలు లాగా అయ్యి ఒక 1 మంత్ కంతా కూడా విజయసాయిరెడ్డిని పార్టీ నుండి డెలీట్ చేస్తారు. మీరు కాల్చుకుని చూడండి. డెలీట్ అయిన తర్వాత పార్టీ విజయసాయిరెడ్డి గారు మీడియా ముందుకు వస్తాడు, జగన్మోహన్ రెడ్డి బండారాన్ని గుట్టు మొత్తం బయట పెడతాడు, పెద్ద పెద్ద కథలన్నీ చెప్తాడు.
అంటే పార్టీ నుంచి డిలీట్ చేస్తారన్నారు కదా, అంటే ఈ ఆరోపణలు అన్నీ కూడా నిజమేను, ఈయన మీద ఎలిగేషన్లు వచ్చినాయి కాబట్టి ఈయన్ని పార్టీని సస్పెండ్ చేస్తున్నాం అని అంటారా?
ఇక్కడ ఒక విషయం మర్చిపోతాను, దీని వెనకాల ఆర్థిక లావాదేవీలు, ప్రాపర్టీస్, బినామీ ఆస్తుల పంపకం పైన గొడవ జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయిరెడ్డి గారికి.
మీరు విన్నారా అప్పుడేమన్నా పక్క నుండి చూసారా ప్రసాద్ గారు?
సార్ ఇప్పుడు పక్క నుండి చూసేది వెనక నుండి చూసేది ఆ వల్ల కాదు సార్. నేను విజయసాయిరెడ్డి గారిని అడుగుతున్నా, పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని నువ్వు ఎట్ట చెప్పావు?
ఇది కూడా అంతే.
నువ్వు చూసావా?
సో ఇది కూడా అంతే, అయితే మీరు చెప్పిన ఆరోపణ కూడా అంతే
అంతే. నువ్వు విజయసాయిరెడ్డి
సో అయితే tit for tat,
tit for tat కాదు, కిట్ ఫర్ క్యాట్ కాదు, టిట్ ఫర్ టాట్ కాదు, కిట్ క్యాట్ కాదు. విజయసాయిరెడ్డి గారు కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పమని చెప్పండి, విజయసాయిరెడ్డి గారు చెప్పమని చెప్పండి.
బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు మీరంతా కూడా ఈ ఎపిసోడ్.
ఏం?